ఈరోజు ఆదిలాబాద్లో ఏదైతే జరుగుతున్నటువంటి మరి ఇలా మా దగ్గరనే ఆదిలాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ, నిర్మల్ జిల్లా హెడ్ క్వార్టర్లో, ఆసిఫాబాద్ జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా మొన్న ఈ సర్వశిక్ష అభియాన్ సంబంధించినటువంటి మరి ఏదైతే వాళ్ళు 6-7 రోజుల నుంచి అమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారో వారికి మేము అందరం వెళ్ళి కూడా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో, మరి అది కేవలం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్లోనే వాళ్ళు చేస్తూ ఉన్నారు నిరాహార దీక్ష. దానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణ మద్దతు తెలియజేసినాం. అట్లనే మీరు కూడా రేపు వారికి గతంలో ఏ మంత్రి కాకముందు మరి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో అది నల్గొండలో కానీ వరంగల్లో వాళ్ళ సమావేశానికి వెళ్ళి వారికి హామీ ఇవ్వడం జరిగింది. దాన్ని తప్పకుండా మరి ముఖ్యమంత్రి కాకముందు అయితే పిసిసి అధ్యక్షుని హోదాలో మా ప్రభుత్వం వస్తే తప్పకుండా ఛాయ్ తాగే అంటే వ్యవధిలోనే ఇట్లా ఛాయ్ తాగుతాం, ఇట్లా మీకు ఆర్డర్ ఇచ్చేస్తామని చెప్పారు. దాంతోపాటు ఇలా ఆశా వర్కర్ల పైన కూడా లోకల్లో జరుగుతున్నటువంటి వారిని మరి వాళ్ళు రావడం మా దగ్గరికి మరి జిల్లా పార్టీ అధ్యక్షునిగా మిగతా జిల్లాలో కూడా వాళ్ళు వచ్చి మాకు వినతి పత్రాలు ఇచ్చారు. తప్పకుండా మీరు కేటీ రామారావు గారికి మీ పార్టీ పరంగా మాకు పూర్తిగా అసెంబ్లీలో లేవనెత్తాలి. మా నాయకురాళ్లపైన కూడా అమానుషంగా పోలీసులు మరి లాఠీ చార్జ్ చేసి మహిళలను కూడా చూడకుండా మరి అఘాయిత్యాలు చేసినటువంటి విషయాన్ని కూడా అన్ని పత్రికల టీవీలు వచ్చినాయి, మా దగ్గరకు కూడా వచ్చిన. ఖచ్చితంగా మీరు వారి పట్ల కూడా స్పందించాలని చెప్పినాం. అట్లనే ఆదిలాబాద్లో గతంలో మరి ఏదైతే మేము మరి అనేక సంవత్సరాల నుంచి అక్కడ సిమెంట్ ఫ్యాక్టరీ అయితేనేంది, రైల్వే గురించి అయితేంది, ఇవన్నీ కూడా గతంలో వీళ్ళు ఎన్నికలప్పుడు మరి హామీ ఇచ్చిండ్రు. వీళ్ళ చేతిలో లేకపోయినా మేము ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం ఆధీనం తీసుకొని ఆదిలాబాద్ ఉన్నటువంటి సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా కానీ, అట్లనే ఆర్మూర్ టు ఆదిలాబాద్ రైల్వే లైన్ కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వం వాటా కట్టకపోయినా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కట్టి మేము చేస్తామని చెప్పి ఈ ఆనాడు ప్రతిపక్షం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ చాలా ముఖ్యమైన సమస్యలున్నాయి. ఇవన్నిటి కూడా ఖచ్చితంగా మీరు అసెంబ్లీలో లేవనెత్తాలని చెప్పి వారికి మేమందరం కలిసి మరి విజ్ఞాపన పత్రాన్ని ఇవ్వడం జరిగింది.